తెలంగాణ చరిత్రలో, దేశ చరిత్రలోనే ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక కీలకమైనటువంటి ఘట్టం. మన భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా జరగనటువంటి చాలా తీవ్రమైనటువంటి సమస్య ఫోన్ ట్యాపింగ్. దాదాపుగా అన్ని పార్టీలకు చెందినటువంటి 650 మంది ఫోన్లు, ప్రముఖుల ఫోన్లు, అందులో సినిమా వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి మంత్రులు, అదేవిధంగా జడ్జిలు, మరి ఎంతోమంది బిజినెస్ మెన్లు, సినిమా వాళ్ళ మీద వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది. అందులో భాగంగానే నా ఫోన్ కూడా ట్యాప్ అయిందని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఏసీపీ గారు నాకు ఫోన్ చేసి నాకు స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా, ఈరోజు నన్ను విచారణకు రావాల్సిందిగా కోరడం జరిగింది. అంటే మా యొక్క స్వేచ్ఛ, భావ స్వేచ్ఛను దెబ్బతీసే విధంగా, అంటే రాజకీయాలలో ఎన్ని తప్పొప్పులు ఉంటాయో అన్నీ కూడా పూర్తి స్థాయిలో వాడుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి ఈరోజు ఒక మేడ్చల్ జిల్లా నాయకునిగా నాకు మొన్న ఆనాడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో నిలబడ్డప్పుడు అక్కడ కేసీఆర్ గారు, అదేవిధంగా బీజేపీ క్యాండిడేట్గా వెంకటరమణారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు నిలబడడం జరిగింది. నన్ను అక్కడ కామారెడ్డిలో ఇన్ఛార్జిగా వేస్తే నన్ను అక్కడ కామారెడ్డి టౌన్కు నన్ను నియమించడం జరిగింది. దాదాపుగా 80-85 వేల ఓట్లున్నటువంటి ఆ టౌన్లో నేను రాజకీయాలు, ఎలక్షన్లు అంటే ఎత్తులు పై ఎత్తులు ఎత్తుగడలే ఉంటాయి. మరి నా ఫోన్ ట్యాప్ చేసి రేవంత్ రెడ్డి గారు సోదరుడు కొండలరెడ్డి గారు, నేను అక్కడ ఉండడం జరిగింది. మరి వివిధ రాజకీయ నాయకులతో, మాకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో మేము రాజకీయాలు చేస్తూ ఎన్నికల కోసం మేము చేస్తున్నటువంటి ప్రణాళికలను ముందే పసిగట్టి మరి నాడు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో ఓడిపోవడానికి ముఖ్య కారణం నా టెలిఫోన్ ట్యాప్ చేయడం. ఎందుకు చెప్తున్నా అంటే
నాయకత్వం వర్ధిల్లాలి అరుణ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.